హాయ్ హాయ్, ఎట్లున్నారు? మస్తున్నారులే. ఏం లేదండి, కొద్దిగా ట్రెండ్ మారుద్దామని చెప్పేసి ఇలా మాట్లాడడం జరిగింది. ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారదే అన్నట్టు ఇక్కడ చూసారండి, లొట్టలేసుకుని తినే చికెన్ ఫ్రైని చూపించేస్తాను. ఇక్కడ మేము హాఫ్ కేజీ చికెన్ తీసుకుని నీట్గా వాష్ చేసుకుని 1 table spoon salt, 1.5 table spoon కారం, పావు టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 1 టేబుల్ స్పూన్ పెద్దది జింజర్ గార్లిక్ పేస్టు, అలాగే ఎవరెస్ట్ చికెన్ మసాలా కొద్దిగా, అలాగే ఆయిల్ యాడ్ చేసేసుకుని బాగా మనం ముక్కలకైతే పట్టించేసుకోవాలండి. మనం ఇది ఎలా అయితే మనం నీట్గా మిక్స్ చేస్తామో చికెన్ టేస్ట్ కూడా అంత బాగుంటుంది. ఇక్కడ చూసారండి, ముక్క ముక్కకి ఇలా పట్టించేసేయాలి. ఇక్కడ మా చెల్లి, మా తమ్ముడు, నేను, మా అందరం ఉన్నామండి. కలిస్తే పండగలాగా ఉంటుంది. చూసారండి, ఇలా మ్యారినేట్ చేసేసి పక్కనైతే పెట్టేసేసుకున్నాం. మీకు టైం ఉంటే 2 అవర్స్ అయినా పెట్టుకోవచ్చండి. మేమైతే ఇక్కడ 1 అవరే పెట్టేసేసి ఈ ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే ముందుగా బాండీ పెట్టేసుకుని బాగా ఫ్రీ హీట్ అయిపోవాలండి. ఇక్కడ చూసారా, మా చెల్లి మా తమ్ముడు అని చెప్పాను కదా, అసలు సందడి సందడిగా ఉంటుంది. అయితే చికెన్ ఫ్రై చేయబోతున్నామండి. ఇది ఎంతో బ్యాచిలర్స్కి ఇష్టమైన ఫ్రై. ఈజీగా అరే సన్నీ, ట్రై చేయాలి నువ్వు.
ఓకే.
2.5 పావులు అయితే ఆయిల్ యాడ్ చేసేసుకుని బాగా హీట్ అయిపోయింది కదండి. కొద్దిగా జీలకర్రను యాడ్ చేసేసి ముందుగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ మాత్రం యాడ్ చేసుకోవాలండి. చాలా సింపుల్గా టేస్టీగా ఉండే ఫ్రై అండి. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. కొద్దిగా కరివేపాకు, అలాగే పోపులోనే కొద్దిగా పుదీనా కూడా యాడ్ చేసేసుకోవాలి. ఇందులో ఎలాంటి గ్రీన్ చిల్లీ అయితే వాడలేదండి. ఒకసారి బాగా మనం మిక్స్ చేసేసుకోవాలి. ఇందులో లైట్గా ఇలా కలర్ అయితే చేంజ్ అయిన తర్వాత పసుపు యాడ్ చేసేసుకుని బాగా మనం మిక్స్ చేసేసుకుని ముందుగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ కూడా యాడ్ చేసేసుకోవాలి. 5 నిమిషాలు అయిపోద్దండి ఫ్రై. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. చూసారండి, మూత తీసి చూసిన తర్వాత హై ఫ్లేమ్లోనే మనకైతే ఇది ఉడికిపోవాలండి. బ్యాచిలర్స్ అన్నాను కానీ ఎవరైనా ట్రై చేయొచ్చండి. చపాతీ, పుల్కా, రోటీస్, పులావ్ ఎందులోకైనా the best chicken gravy curry అని చెప్తాను. ఇలా బాగా మనకి ఫ్రై అయిన తర్వాత ముందుగా గిన్నె ఏదైతే ఉందో అది తులుపుకుని ఒక చిన్న టీ గ్లాసుడు వాటర్ అయితే నేను యాడ్ చేసేసానండి. ఎందుకంటే మరీ ఫ్రై అయితే ఓన్లీ చపాతీలోకే యూజ్ అవుతుంది. ఇలా యాడ్ చేసుకుంటే ఎందులోకైనా the best curry అండి. చికెన్ మసాలాను కూడా యాడ్ చేసేసి కొత్తిమీర క్లిప్ అయితే మిస్ అయిపోయిందండి. ఇలా ఆయిల్ అయితే మనకి పైకి తేలిపోయింది కదా, చూసారా ఎంత టెంప్ట్ చేస్తుందండి చికెన్ కర్రీ అయితే. ఆహా అబ్బా ఏముందండి, మీరు ఒక్కసారి ట్రై చెయ్యాలి అంతే. అయితే ఇంకా కర్రీ కూడా అయిపోయిందండి, చూస్తున్నారా? ఇలా అయితే కర్రీ అయితే అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చూస్తున్నారండి, గుమగుమలాడే చికెన్ గ్రేవీ కర్రీ. ఆహా ఏమి రుచి, తినరా మై మరచి అన్నట్టు ఉంటుందండి. ఈ గ్రేవీ కర్రీని మీరు ట్రై చేయాలి అంతే. ఇదైతే అబ్బబ్బబ్బబ్బా అల్టిమేట్ అని చెప్తానండి నేను. చూస్తుంటేనే మీకు అలా అనిపించేస్తుంది కదా. మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాతో షేర్ చేసుకోండి, ఓకేనా? బయలుదేరిపోయి వెళ్ళిపోతున్నారు. Bye bye. ఇది నీకు పెట్టకపోతే అప్పుడు అడుగు.
అంతే అండి. వీడియో నచ్చినట్లయితే like, share, subscribe. Thank you so much. Have nice day. Bye bye. చూస్తుంటే తినాలనిపిస్తుందా? తినేయండి.